Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే చందమామ కథ పేరు పేరు మార్పు. ఒక ఊళ్ళో ఒక పేదరాలికి ఒక కొడుకు ఉండేవాడు. వాడి పేరు సోమన్న. సోమన్న తండ్రి దారిద్ర్యానికి తట్టుకోలేక సంసార భారం నుంచి విముక్తి పొందటానికి సోమన్న పసివాడుగా ఉన్నప్పుడే దేశాలు పట్టిపోయాడు. సోమన్నను తల్లే అతి కష్టం మీద పెంచి పెద్దవాణ్ణి చేసింది. తల్లి కొడుకులు ఇద్దరూ ఎంత శ్రమ పడినా వారికి పొట్ట గడవటం అసాధ్యమైపోయింది. దీనికి తోడు సోమన్నకు పెళ్లి చేసుకోవాలని కోరిక కలిగింది. కానీ వాడు పేదవాడైనందువల్ల చుట్టుపక్కల వాళ్ళెవ్వరూ పిల్లను ఇచ్చారు కాదు. అందరూ వాణ్ణి అసమర్థుడి కింద కట్టేశారు. ఆ పరిస్థితుల్లో సోమన్న ఒకనాడు తల్లికి చెప్పకుండా రహస్యంగా ఇంటి నుంచి బయలుదేరాడు. సోమన్న వెళ్ళగా వెళ్ళగా ఒక నగరం చేరాడు. అక్కడ వాడు తన దగ్గర ఉన్న కొద్ది డబ్బులతో 2 లడ్డూలు కొని నగరం వెలుపల పెద్ద చెరువుగట్టుకు చేరుకున్నాడు. అక్కడికి రాజుగారి చాకలి వాళ్ళు బట్టల మూటలతో వచ్చి చేరారు. సోమన్న వాళ్ళు చూస్తూ ఉండగా తన లడ్డూలు పైకి తీసి తింటూ, మీరు కూడా లడ్డూలు తెచ్చుకున్నారా అని చాకలి వాళ్లను అడిగాడు. ఎక్కడి నుంచి అని చాకళ్ళు అడిగారు. మీకు తెలియదా, ఈ పక్క గ్రామంలో జమీందారు గారికి అబ్బాయి పుట్టాడట, అందరికీ లడ్డూలు పంచుతున్నారు అన్నాడు సోమన్న. అయితే మేం కూడా వెళ్ళి లడ్డూలు తెచ్చుకుంటాం, కాస్త మా మూటలు చూస్తూ ఉంటావా బాబు అని చాకళ్ళు సోమన్నను అడిగారు. అలాగే చూస్తూ ఉంటాను, త్వరగా రండి, నాకు వేరే చాలా పనులు ఉన్నాయి అన్నాడు సోమన్న. నీ పేరేమిటే బాబు అని వాళ్ళు మళ్ళీ అడిగారు. సుడిగాలి అన్నాడు సోమన్న. చాకళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు కనుచూపు మేర దాటగానే సోమన్న వాళ్ల బట్టల మూటలను తీసుకొని తాను ప్రయాణం సాగించాడు. చాకళ్ళు తెగ తిరిగి లడ్డూలు ఇచ్చే జమీందారు కానక సుడిగాలి తమను మోసగించాడని తెలుసుకొని తిరిగి వచ్చి తమ బట్టలు మూటలు పోయాయని గ్రహించి పరుగు పరుగున రాజుగారి దగ్గరకు వెళ్ళి చాకలి బట్టలన్నింటినీ సుడిగాలి ఎత్తుకుపోయినట్టు ఫిర్యాదు చేశారు. బట్టలను సుడిగాలి ఎత్తుకుపోతే మీరు మాత్రం ఏం చేయగలరు? మిమ్మల్ని శిక్షించను, ఇక నుంచి జాగ్రత్తగా ఉండండి, వెళ్ళండి అన్నాడు రాజు. ఈలోపుగా సోమన్న చాలా దూరం వెళ్ళి బట్టల మూటల నుంచి రాజోచితమైన దుస్తులు తీసి ధరించి మిగిలినవి వదిలేసి ముందుకు సాగాడు. దారిలో వాడికొక మనిషి కొన్ని గుర్రాలను తోలుకుపోతూ కనిపించాడు. సోమన్న వాడితో మాట్లాడి వాడు గుర్రాల బేరగాడని తెలిసి వాడి గుర్రాలలో మంచిదాన్ని ఎంచి దీనికి ఎంత అడుగుతావు అని అడిగాడు.
మంచి గుర్రం, 500కైతే ఇస్తాను అన్నాడు గుర్రాల బేరగాడు. అంతా చేసేటట్టే కనిపిస్తుంది, అయినా ఎక్కి చూసి గాని డబ్బు ఇవ్వను, సరేనా అన్నాడు సోమన్న. నీ పేరేమిటి అన్నాడు బేరగాడు. నా పేరు అప్పులవాడు అని చెప్పాడు సోమన్న. సోమన్న గుర్రాన్ని ఎక్కి దౌడు తీయించాడు. వాడు ఎంతకు తిరిగి రాకపోయేసరికి గుర్రాల బేరగాడు శోకాలు ప్రారంభించాడు. దారిన పోయేవాళ్లు ఆగి ఎందుకేడుస్తున్నావు అని అడిగారు. అప్పులవాడు నా గుర్రాన్ని ఎత్తుకుపోయాడు అన్నాడు గుర్రాల బేరగాడు మరింతగా శోకాలు పెడుతూ. అప్పులవాడైనాక గుర్రాన్ని ఎత్తుకుపోక ఏం చేస్తాడు అని దారిన పోయేవాళ్లు తమ దారిన తాము వెళ్ళిపోయారు. సోమన్న గుర్రం మీద వెళ్ళగా వెళ్ళగా ఒక కాలువ వచ్చింది. ఆ కాలువ దాటటానికి ఇవతల గట్టున ఒక ముసలిది ఒక పడుచుపిల్ల కూర్చుని ఉన్నారు. బల్లకట్టు అవతలి ఒడ్డున కట్టేసి ఉంది. బల్లకట్టువాడు వాడి జాడ లేదు. సోమన్న ముసలిదాన్ని పలకరించి వాళ్ల పరిస్థితి తెలుసుకొని, మిమ్మల్నిద్దరినీ నేను కాలువ దాటిస్తాను. ముందు నీ మనువరాల్ని అవతలికి చేర్చి తర్వాత నిన్ను చేరుస్తాను అన్నాడు. నీ పేరేమిటి నాయనా అని ముసలిది అడిగింది. దాని మొగుడు అన్నాడు సోమన్న. తర్వాత వాడు పడుచుపిల్లను తన గుర్రం మీదకెక్కించుకొని కాలువ దాటి వెనక్కి తిరిగి చూడకుండా పోయాడు. నా మనువరాల్ని దాన్ని మొగుడు ఎత్తుకుపోయాడు అని ముసలిది శోకాలు పెట్టింది. ఆ శోకాలు విన్నవాళ్లంతా ముసలిదాన్ని చూసి నవ్వారు. చివరికి సోమన్న తన ఊరు చేరుకొని ఆ పిల్లను పెళ్లాడి తాను చేసిన ఘనకార్యాలు అందరికీ చెప్పాడు. గ్రామంలో వాళ్ళంతా వాడి తెలివికి మెచ్చుకొని వాడికి తిండికి బట్టకు కరువు లేకుండా జీవనోపాధి ఏర్పాటు చేశారు. కథ సమాప్తం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.